ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఆల్కహాల్ తాగడం మంచిది కాదని తెలిసి కూడా చాలా మంది మందు తాగుతుంటారు. ప్రభుత్వాలు, నిపుణులు, వైద్యులు ఎన్నిసార్లు హెచ్చరించినా ఆల్కహాల్ త్రాగడం మానడం లేదు. ఈ నేపథ్యంలో ఆల్కహాల్ తాగే ముందు స్నాక్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఆల్కహాల్ ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ఈ సంగతి తాగే వారికి కూడా తెలుసు, అయినా తాగుతుంటారు. దీనికి అలవాటు పడ్డ వారికి ఎంత చెప్పినా మందును మాత్రం మానడం లేదు. అయితే ఆల్కహాల్ తాగేటప్పుడు ఏదో ఒకటి తినే అలవాటు చాలా మందికి ఉంటుంది. మీకు కూడా ఆ అలవాటు ఉంటే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మందుతో పాటుగా కొన్ని ఆహారాలను తినడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ఇవి మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ఇందులో ముఖ్యంగా పుల్లని ఆహారాలైన నిమ్మకాయలు, నారింజ వంటి సిట్రస్ పళ్ళలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది మన ఇమ్యూనిటీ పవర్ను పెంచడంతో పాటుగా ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. కానీ ఆల్కహాల్ను తాగేటప్పుడు మాత్రం వీటిని తీసుకోకూడదని, మందు తాగుతూ వీటిని తింటే గ్యాస్ట్రో ఎసోఫాగియల్ రిఫ్లెక్స్ వ్యాధి వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మందు తాగేటప్పుడు ఉప్పు ఎక్కువగా ఉండే స్నాక్స్కి దూరంగా ఉండాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా ఉప్పు మిమ్మల్ని ఇంకా ఎక్కువ ఆల్కహాల్ తాగేలా చేస్తుంది. ఎందుకంటే ఇది దాహం ఎక్కువయ్యేలా చేస్తుంది. షుగర్ ఫ్రీ శీతల పానీయాలు. మందు తాగేటప్పుడు చక్కెర, శీతల పానీయాలలోని చక్కెర ఆల్కహాల్ను నెమ్మదిగా రక్త ప్రవాహంలోకి గ్రహించడానికి కారణమవుతుంది. కానీ షుగర్ ఫ్రీ శీతల పానీయాలు మీరు ఆల్కహాల్ ఎక్కువ తాగేలా చేస్తాయి. అందుకే మందు తాగేటప్పుడు వీటిని మాత్రం తాగకూడదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా బీర్ తాగితే బ్రెడ్ తినకపోవడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే బీర్, బ్రెడ్ ఈస్ట్ నుంచి తయారవుతాయి. అలాగే ఈస్టుతో తయారైన ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల అపాన వాయువు లేదా అజీర్ణ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అదేవిధంగా కొవ్వు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవద్దని, ఆల్కహాల్ను తాగుతూ వేయించిన ఆహారాలు తినే అలవాటు చాలా మందికి ఉంటుంది. ఈ కాంబినేషన్ బాగుంటుందని ఇలా చేస్తుంటారు. కానీ మందు తాగుతూ వేయించిన ఆహారాలు వంటి జిడ్డుగల ఆహారాన్ని తినడం వల్ల యాసిడ్ రిఫ్లెక్స్ సమస్య వస్తుంది. అందుకే మందు తాగుతూ ఇలాంటి ఆహారాలను తినకపోవడమే మంచిదని చెబుతున్నారు. అందువల్ల మందు తాగడం మానివేయాలని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, తప్పనిసరి అయితే కొన్ని రకాల ఫుడ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు.